ప్రముఖ Real Estate సంస్థలు ఎన్టీఓ ముసుగులో ముగ్గురు వ్యక్తులు అతనిని బెదిరిస్తున్నారని Real Estate వ్యాపారి మహేశ్వర్ రెడ్డి భయాందోళనకు గురవుతున్నారు. National Society for Human Rights అనే ఒక ఎన్టీఓ సంస్థ ప్రశాంత్, విజయరాఘవన్ అనే వ్యక్తులతో తనను బెదిరిస్తున్నారని, లారీతో గుద్ది ప్రాణాలు తీస్తామని భయభ్రాంతులకు గురిచేస్తున్నారని మహేశ్వర్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. ఈ దేశంలో రిజిస్టర్ కాని ఎన్జీఓ సంస్థను అడ్డం పెట్టుకుని అక్రమంగా చట్ట వ్యతిరేకంగా బెదిరిస్తున్న Real Estate వ్యాపార సంస్థలను వారి అక్రమాలను వెలికితీసి చట్టపరంగా చర్యలు తీసుకోవాలని పోలీసులు, ఉన్నతాధికారులను మహేశ్వర్ రెడ్డి కోరారు. తనకు ఎలాంటి హాని జరిగినా National Society for Human Rights NGO సభ్యులమని చెబుతున్న ప్రశాంత్, విజయ్ రాఘవన్లదే బాధ్యత అని మహేశ్వర్ రెడ్డి అన్నారు. తనను మానసికంగా వేధిస్తూ భౌతికంగా దాడులు చేస్తామంటున్న వీరిద్దరిపై వెంటనే చర్యలు తీసుకోవాలని మహేశ్వర్ రెడ్డి కోరారు.
సువర్ణ భూమి అనే సంస్థకి ఈయన కొంత భూమి అమ్మి దాంట్లో ఒక అగ్రిమెంట్ ఆఫ్ సేల్ రాసుకొని అది క్యాన్సిల్ అవటంతో మళ్ళీ దాన్ని ఆ మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ క్యాన్సిలేషన్ తోటి మళ్ళీ ఈఎస్ఆర్ ప్రాజెక్ట్స్కి అమ్మారు. అక్కడ ఒక చిన్న గొడవ జరిగింది. మొత్తం డబ్బులు కట్టలా, కట్టిన దాన్ని మటుకు రిజిస్ట్రేషన్ చేశారు. మిగతా దానికి కూడా రిజిస్ట్రేషన్ చేయమంటే కొత్త రేట్లో చేస్తాను, పాత రేట్లో చేయను అని అన్నారు. అక్కడ గొడవ రాగానే ఈ సువర్ణ భూమి వాళ్ళు, ఈఎస్ఆర్ ప్రాజెక్టు వాళ్ళు ఈ హ్యూమన్ రైట్స్ అనే ఒక ముసుగులో వాళ్ళు చేసే అక్రమాలు, అరాచకాలు అన్నీ కాదు, ఈయన్ని బెదిరించడం, మిగతా భూమి రిజిస్ట్రేషన్ చేయమంటాం. ఒకవేళ అలా జరగబోయేసరికి కమిషనర్ ఆఫ్ పోలీస్ దగ్గరికి వెళ్ళానని అంటారు, ఇన్కమ్ ట్యాక్స్ దగ్గరికి వెళ్ళానని అంటారు, ఈయనకి 400 ఎకరాలు ఉన్నాయని అంటారు, 400 కోట్లు సంపాదించానని అంటారు, 11 విల్లాలు ఉన్నాయని అంటారు, ఈయన ఇన్కమ్ ట్యాక్సే కట్టట్లేదని అంటారు, వీళ్ళ మీద చాలా చాలా చేశామని చెప్పి ఇంకో రకంగా భయభ్రాంతులు గురి చేసి ఈయన ఆస్తిని కాజేయడానికే ప్రయత్నిస్తున్నారు.
నా పేరు మహేశ్వర్ రెడ్డి. లాస్ట్ 12th డేట్న హ్యూమన్ రైట్స్ పేరు మీద ప్రశాంత్ అండ్ విజయరాఘవన్ అని ఇద్దరు వ్యక్తులు మీడియా సమావేశం ఏర్పాటు చేసి నా మీద బురద జల్లినారు, తప్పుడు ఆరోపణలు చేసినారు. వాస్తవం ఏంటంటే నాకు మహేశ్వరం మండలంలో కొద్ది భూమి ఉందండి. ఆ భూమి స్వరూపమైన వాళ్ళు కొనుక్కొని మళ్ళీ ఫెయిల్ అయిపోయి నాతో క్యాన్సిలేషన్ అగ్రిమెంట్ రాసుకొని తప్పుకున్నారు వాళ్ళు. మళ్ళీ తర్వాత ఏఎస్ఆర్ ప్రాజెక్ట్స్ వాళ్ళు కొనుక్కున్నారు. కొనుక్కుని వాళ్ళ టైం డబ్బులు కట్టయిపోయినారు. సో వాళ్ళకు ఇచ్చిన డబ్బుల వరకు నేను భూమి రిజిస్ట్రేషన్ చేసేసాను. వాళ్ళతో కూడా నాకు ట్రాన్సాక్షన్ బంద్ అయిపోయింది. ఇప్పుడు కొత్తగా మళ్ళీ 3 ఏళ్ల తర్వాత కొంత భూమి రేటు పెరిగిందని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ సౌరభూమి వాళ్ళు, ఈఎస్ఆర్ వాళ్ళు కుమ్మక్కైపోయి అదే భూమి కావాలని నన్ను హెరాస్మెంట్ చేస్తున్నారు. వీళ్ళకి సపోర్ట్గా ఒత్తాసు పలుకుతూ హ్యూమన్ రైట్స్ అనే ముసుగులో ప్రశాంత్ అండ్ విజయరాఘవన్ వాళ్ళు మీరే మీటింగ్స్ పెట్టడము, ఫేస్బుక్లో, సోషల్ మీడియాలో నా గురించి తప్పుడు ప్రచారం చేస్తున్నారండి. నా తప్పుంటే లీగల్గా మీరు ఏదైనా యాక్షన్ తీసుకోండి మీరు, అంతేగాని ఈ రోజు వీటి భయపడేదేం లేదు. కానీ నాకు కూడా చాలా మెంటల్ టెన్షన్ పెడుతున్నారు వీళ్ళు. సో బాధ గురి చేస్తున్నారు. మళ్ళీ నన్ను ఇసుక లారీలతో, కంకర లారీలతో గుద్దుతామని ఆ ప్రశాంత్ అనేవాడు వార్నింగ్ ఇవ్వడము, నన్ను ఇష్టం వచ్చినట్టు ప్రతి పోలీస్ స్టేషన్కి పిలిపించడము, నన్ను హెరాస్మెంట్ చేస్తున్నారండి. నాకు కూడా కొద్దిగా, నేను కూడా హ్యూమన్ బీయింగే కదండి, నేను కొద్దిగా మెంటల్ వీక్ అయిపోయి నాకేమైనా అవుతా కూడా వాళ్ళే జవాబు చెప్పాలండి.